నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 సెప్టెంబర్ మాస 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు వార ఫలితాలు. ఈ వీడియోలో ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశుల వారికి చెప్పటం జరుగుతుంది. 3 పార్ట్లుగా చేయటం జరిగింది. ఇది మూడవ పార్టు. అయితే ఖగోళంలో గ్రహాలంటే ఈ వారంలో మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రుడు, సింహరాశిలో కేతు, బుధ, సూర్యుడు, కన్యారాశిలో కుజుడు. 14వ తారీఖున కుజుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. ఇక రాహు కుంభరాశిలో, వక్రించిన శని మీనరాశిలో. ఇది గ్రహాల స్థితిగతి. అయితే చంద్రుడు ఈ వారంలో కుంభరాశి, మీనరాశి, మేషరాశి, వృషభ రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వీడియోలో ముందుగా ధనస్సు రాశి వారికి, ఈ ధనుసు రాశిని అనుసరించి 3, 4, 5, 6 రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే వారం ప్రారంభ దినాలకి వారం చివరి రోజున మంచి ఫలితాలు ఉంటాయి. కానీ వారం మధ్యస్థం అంతా కూడా కొంచెం ప్రతికూలంగా ఉండేది సూచిస్తుంది. ఇక ఈ వారంలో విద్యార్థులైతే కనుక కొంచెం కష్టపడేది సూచిస్తుంది బాగా. అయితే పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు లేదా నిరుద్యోగులకైతే కనుక శుభవార్త అందుకోవచ్చు అనేది చెప్పచ్చు. మంచి సమయాన్ని సూచిస్తుంది కాబట్టి వారి కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. ఈ విద్యార్థుల విషయానికి పోటీ పరీక్షల్లో విజయాలు సాధించేదానికి అనేది సూచిస్తుంది. ఇక కెరీరు వృద్ధి, ఉద్యోగంలో సీనియర్స్తో మరియు జూనియర్స్ నుండి కూడా వీరికి మద్దతు లభిస్తుంది. వీరి కెరీర్ వృద్ధికి దోహదపడుతుంది ఎక్కువగా. వ్యాపారం కెరీర్లో ఆశించినంత పురోగతికి బలమైన అవకాశాలు సూచిస్తున్నాయి గోచారంలో. వ్యాపార వాతావరణం అనుకూలంగా ఉంటుంది గోచారంలో అయితే కనుక. వ్యాపార వాతావరణం బాగుంది కాబట్టి మంచి శ్రేయస్సు కలిగిస్తుంది ఈ వారంలో అనేది. కాకపోతే ఆవేశం తగ్గి సంభాషించాలి ఏ పార్ట్నర్స్తో కూడా. ఇక ప్రేమికులకైతే బాగుంటుంది. కాకపోతే కొద్దిపాటి కోపం, ఆవేశం తగ్గి సంభాషించాల్సి ఉంటుంది. అవివాహితులకు ఈ వారం మంచి ప్రతిపాదనలు రావచ్చు. వివాహ అవకాశాలు ముందుకొస్తాయి. కుటుంబ విషయాలకి కుటుంబ సభ్యులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉన్నందున జాగ్రత్త వహించడం ముఖ్యంగా సూచించడం జరుగుతుంది. అలాగే జీవిత భాగస్వామితో కూడా మంచి సమయాన్ని గడుపుతారు. వారంలో చంద్ర సంచారం స్థితికి మొత్తంగా వీరికి మానసిక స్థితి మరియు అవకాశాలను ఎక్కువగా ప్రభావితం చేస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది.
ఆర్థికంగా చూస్తే కనుక ఊహించని వనరుల నుండి పెద్ద మొత్తంలో డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఈ వారంలో వీరికి. కానీ లావాదేవీలకి, ఖర్చుల విషయాలకి అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ధనురాశి వారు. ఇక 3లో రాహు సంచారం వలన వీరి ఆత్మ విశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాలకి విజయం దోహదపడుతుంది. అన్ని విషయాలు, అన్ని ప్రయత్నాలకి కూడా చాలా సహకరిస్తుంది ఈ వారం అనేది చెప్పచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో ఒకవేళ విభేదాలు వస్తే కనుక ప్రశాంతంగా ఉండటానికి మాత్రం ప్రయత్నించండి. మిగతా వాతావరణాన్ని పాడు చేసుకోకండి. ఆర్థిక స్థితి బాగున్నప్పటికీ కూడా మీ ఖర్చులను జాగ్రత్తగా నియంత్రించుకోవాల్సి ఉంటుంది ఈ వారంలో. ఇక కెరీర్లో, వ్యాపారంలో చేసే ప్రయాణాలు చాలా లాభదాయకంగా ఉంటాయి ఈ వారంలో. అయితే ప్రయాణ సమయంలో ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. కొంత మోసపోయే అవకాశానికి సూచనలు ఉంటాయి కాబట్టి. ఇక ఈ వారంలో వీరికి బాగానే ఉంటుంది, మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు అని చెప్పచ్చు. ఇక గురు దత్తాత్రేయ ఆరాధన, ఓం బృహస్పతే నమః అని ప్రతిరోజు 21 సార్లు జపించిన ఇంకా మంచి ఫలితాలుంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక తదుపరి మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు 2, 3, 4, 5 రాశుల మీదుగా సంచారం చేస్తాడు ఈ వారంలో. అయితే చంద్రబలం చాలా తక్కువగా ఉంటుంది ఈ వారంలో. ఇక వివరాలు చూద్దాము. విద్యార్థులు ముఖ్యంగా విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారికి, విద్యార్థులకి వారాంతంలో గణనీయమైన ఫలితాలు పొందుతారు హైయర్ ఎడ్యుకేషన్లో. కాబట్టి మంచి కృషి చేయండి, ఫలితాలు పొందండి అనేది సూచించటం. ముందు నుంచి కూడా కొంచెం స్థితి పొందండి. వారం చివరిలోనే కాకుండా ముందు నుంచి కూడా కొంచెం కష్టపడండి ఈ విషయాలకి. కెరీర్ పరంగా వారం మధ్యలో ఆర్థిక మెరుగుదల మరియు మెరుగైన సౌకర్యానికి అవకాశాలు లభిస్తాయి అనేది సూచిస్తుంది. ఇక ముఖ్యమైన వస్తువుల కొనుగోలుకి కూడా అవకాశం ఉంటుంది ఈ వారంలో. ఇది కెరీర్ పురోగతికి మంచి సమయంగా ఆశించవచ్చు. గుర్తింపు, కొత్త వృత్తిపరమైన సంబంధాలకి అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగాలకి అవకాశం, బదిలీలకు కూడా అవకాశాలు సూచిస్తున్నాయి. కుటుంబంలో చిన్న చిన్న సమస్యల కారణంగా కుటుంబ వాతావరణంలో సహనం ఉంచండి. బ్యాలెన్స్ అవసరం చేసుకోండి. సంభాషించేటప్పుడు కేర్ తీసుకోవాలి, ఓర్పుగా ఉండాలి ఈ మకర రాశి వారి ఈ వారంలో అనేది సూచించటం. ఇక ఈ మకర రాశి వారి ఆరోగ్యపరంగా ముఖ్యంగా మెడ సమస్యలకు ప్రాణాయామం వంటివి సహాయపడగలవు అని సూచించడం. అయితే సానుకూల మార్పులకి అవకాశం ఉంటుంది వారాంతానికి. ఈ వారం మీ ప్రణాళికలు మరియు ఆలోచనలను, ప్లాన్స్ని మీ మైండ్లోనే ఉంచుకోండి. ప్రత్యర్థుల బెడద ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటి నుండి ఆ విషయాలు లీక్ అయితే మీరు ప్రత్యర్థుల బెడద ఎక్కువ అవుతుంది. మీ నుండి మీరే కాపాడుకోండి. వేరే ఇతరులకు లీక్ చేయకండి విషయాలని, ఎక్కువగా ప్లాన్స్ని, ప్రణాళికల్ని. ఇలా ఇక వారం మొత్తంగా చంద్ర సంచారం కుంభం నుండి వృషభంకి చూస్తే పనులు ఆచరించే విధానాలను ప్రభావితం చేస్తాడు ఎక్కువగా చంద్రుడు ఈ వారంలో అని చెప్పచ్చు. దంపతుల మధ్య ఆప్యాయత అనురాగాలకి చెప్పచ్చు. కానీ కర్కాటక రాశిలో శుక్రుని సంచారంకి స్త్రీల వల్ల కలిగే ఇబ్బందికర అపార్థాలకి ఇబ్బందికర కాలాన్ని సూచిస్తుంది. కాబట్టి భార్యతో జాగ్రత్తగా ఉండండి. ఇంటిలోని ఇతర స్త్రీలతో కూడా జాగ్రత్తగా మెసలండి, అపార్థాలకి అవకాశం ఉంది కాబట్టి. ఇక ఈ వారంలో వీరు శనికి మంత్రజపం, రాహుకేతుల స్తోత్ర పఠనం, గురునికి శనగల దానం గుడిలో చేసిన శ్రేయస్కరంగా ఉంటుంది అని సూచించటం. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి 1, 2, 3, 4 రాసుల మీదుగా చంద్ర సంచారం ఈ వారంలో ఉంటుంది. ఇంకా ఈ వారం ప్రారంభ దినాన మధ్యస్థంలో వారానికి చివరి రోజు ముందు రోజులో కొంచెం అనుకూలతలు ఉన్నాయి చంద్రబలం వల్ల, మిశ్రమంగా ఉంటాయి చంద్రబలం. ఇక ఈ వారంలో కుజుడు 13వ తేదీన తులారాశి ప్రవేశానికి నూతన వ్యాపారాలకు అవకాశం అనేది చెప్పచ్చు. ఇక శుక్రుడు కర్కాటక రాశిలో గృహం వృత్తి జీవితంలో మహిళలకు ఎక్కువగా మద్దతు ఇస్తున్నాడు. గృహంలో స్త్రీలకు కానీ వృత్తి జీవితంలో మహిళలకు కానీ మద్దతు ఇస్తున్నాడు. చంద్రుడు 8 నుండి 14 వరకు కూడా మిశ్రమంగా ఇస్తాడు కాబట్టి ఫలితాలు. ఈ సింహరాశిలో సూర్యుడు బుధుడు ఉండటం వల్ల మీ ఆలోచనలు సంభాషణలకు ఒక స్పష్టత స్థిరత్వం లభిస్తుంది అనేది గ్రహించండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది ఈ వారంలో. అయితే ఆర్థికంగా ఆదాయం మెరుగవుతుంది, కానీ ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి కాబట్టి మనీని హ్యాండిల్ చేయండి సక్రమ మార్గంలో, ఎక్కువ దుబారా చేయకండి. సెప్టెంబర్ 12 శుక్రవారం నాడు మీ సంబంధాలలో సఖ్యత ఉంటుంది. కాకపోతే ఓపికగా ఉండాల్సిన అవసరం, లేదంటే అనర్థాలకి దారితీయవచ్చు. ఇక దంపతుల మధ్య కాస్తంత ఈగో క్లాషెస్కి ఆస్కారం ఉంది, తెగేదాకా లాగకండి. ఇక విద్యార్థులకి ఉన్నత విద్యకి అనుకూలంగా ఉంటుంది. అడ్డంకులు తొలగి కొత్త అవకాశాలు లభిస్తాయని సూచనలు ఉన్నాయి. కొత్త అధ్యయనాలపై ధ్యాస పెడతారు. ఈ వారంలో వీరు నిద్రలేమికి ఎక్కువగా ఆరోగ్యపరంగా ఒత్తిడికి గురి అవ్వచ్చు అనేది సూచిస్తుంది. స్వీయ సంరక్షణకై వ్యాయామం, ప్రాణాయామం, నడక వంటివి చర్యలు పాటించండి, అధిగమించండి ఆరోగ్య సమస్యలని. ఇక ప్రేమికులకైతే బాగానే ఉంటుంది. కాకపోతే ఈగో క్లాషెస్కి ఎక్కువగా ఉంది కాబట్టి ఈగోకు పోకండి, బంధాన్ని నిలవాలంటే కనుక.
ఈ వారంలో ముఖ్యంగా శని తిరోగమనం వలన ఆర్థిక విషయాలకి క్రమశిక్షణ సూచిస్తుంది. 8, 9 తేదీలకు ఎక్కువగా, 10, 11 తేదీల్లో 3లో చంద్ర సంచారం మేషరాశిలో కమ్యూనికేషన్స్, నెట్వర్కింగ్ అవకాశాలు ఉంటాయి. 12 నుంచి 14 కుటుంబ మద్దతు, వృషభ రాశిలో చంద్ర సంచారం ప్రాథమిక విద్యార్థులకైతే బాగుంటుంది ఈ కాలంలో అనేది సూచించటం. ఇక ఈ వారంలో వీరికి కుంభరాశి వారికి మిశ్రమంగా ఉన్న ఈ ఫలితాలు. ముఖ్యంగా ఆరోగ్య విషయాలకి శ్రద్ధ తీసుకోండి. మిగతా విషయాల్లో చాలా ఉంది. ఖర్చుల విషయంలో ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. సంబంధాల విషయాలకి కూడా ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాలి. ఆర్థికంగా అయితే చాలా బాగానే ఉంటుంది అని చెప్పచ్చు. మిశ్రమంగా ఉన్నాయి ఫలితాలు ఈ వారంలో. వీరు ఆంజనేయ ఆరాధన, శనికి తైలాభిషేకం శ్రేయస్కరం. ప్రతిరోజు ఓం వాయుపుత్రాయ నమః అని 11 సార్లు జపించండి. ఇంకా మంచి ఫలితాలకి, ప్రతికూలతలకి మంచి శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి 12, 1, 2, 3 రాశుల మీదుగా చంద్ర సంచారం ఈ వారంలో జరుగుతుంది. ఈ వారం ప్రారంభంలో ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ఖర్చులను ఎదుర్కోవలసి రావచ్చు. దంతాలకి సంబంధించిన అనారోగ్య సూచనలు బాధింపవచ్చు. హాస్పిటల్ సందర్శన ఉండొచ్చు. ఈ హాస్పిటల్ ఖర్చులకి సూచిస్తున్నాయి. ఈ వారంలో మానసికంగా స్వస్థతకి ప్రాధాన్యత ఇవ్వండి. కీళ్ల సంబంధించి లేదా కంటికి సంబంధించిన కొంత అనారోగ్యాన్ని కూడా సూచనలు సూచిస్తున్నాయి. ఈ వారం పాత వివాదాల నుండి విముక్తి పొందుతారు. ఎక్కువగా కొత్త పరిచయాలు, కొత్త సంబంధాలతో ఎక్కువగా ముందుకు ఉంటుంది ఈ పరిస్థితి. కుజుడు 13న తులారాశి ప్రవేశ స్థితికి భాగస్వామ్యాలలో సహకారం ఉంటుంది. ఎక్కువగా కొత్త అవకాశాలు లభిస్తాయి అని చెప్పచ్చు. వృత్తిపరమైన వృద్ధి అయితే బాగానే ఉంటుంది ఈ మీనరాశి వారికి ఈ వారంలో. ఈ వారంలో కొత్త వ్యాపార ప్రారంభాలు చేసేటప్పుడు కానీ, పెద్దల సలహా సంప్రదింపులతో కానీ, కుటుంబ సభ్యులతో మద్దతుతో కానీ చేయాల్సి ఉంటుంది. సొంత నిర్ణయాలు అయితే చేయకండి. ఈ వారంలో విద్యార్థులు దృష్టి పెట్టి అభ్యాసాలపై ఏకాగ్రతను పెంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్ వారికి అనుకూలం, ముఖ్యంగా వారం మధ్యలో అని చెప్పచ్చు. ఈ వారం ఆస్తి లావాదేవీలను నివారించండి, అనుకూలం లేదు. ఇక సంతాన అభివృద్ధికి అయితే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. దంపతుల మధ్య కొంత సామరస్యంగా ఉన్న సంభాషించేటప్పుడు పరస్పర వాదనలకు ఆస్కారం కనుక ఆచితూచి మాట్లాడండి.
ఈ వారం ప్రారంభ దినాలకి ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా నిర్వహించండి ఆర్థిక విషయాలు. కొనుగోళ్లను అవాయిడ్ చేయండి ఎక్కువగా. 12, 13 తేదీలలో చంద్రుడు వృషభ రాశిలో సంచారానికి గాను స్థిరమైన లాభాలు పెట్టుబడులు పెట్టడానికి అనుకూలం ఈ దినాలు అని చెప్పచ్చు. 14న కుటుంబానికి సంబంధించిన ఖర్చుల గురించి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్యం జాగ్రత్త, ఒత్తిడి నిర్వహణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. శారీరకంగా మార్పులు గమనించుకోండి, వెంటనే చర్యలు తీసుకోండి. కార్యాలయాల్లో సహోద్యోగులతో సఖ్యత పాటించాల్సి ఉంటుంది. ఇక లేదంటే అంతర్గత శత్రువృద్ధికి అవకాశం కనుక జాగ్రత్తగా మెసలండి. ఇక భాషతో కూడా కేర్ఫుల్గా ఉండాలి. అధిక సంభాషణలు చేయకండి. గురువారం నాడు పేద బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి. గురు ఆరాధన శ్రేయస్కరం ఈ వారం ఈ మీనరాశి వారికి. శనికి పరిహారాలను పాటించండి. ఇది ఈ మీనరాశి వారికి మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు అనేది చెప్పచ్చు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులకైతే చాలా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. ఈ మానసికంగా స్వస్థత పొందటానికి ఆరోగ్య చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. పాత వివాదాలు విముక్తి ఉన్నా కానీ కొత్త పరిచయాల్లో కూడా మంచిగా మసలండి. ఇక భాగస్వామ్యంలో సహకారం ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం మిశ్రమంగా ఉన్నాయి ఫలితాలు. అనుకూల ప్రతికూలతలు అనేవి మిశ్రమంగా 50-50 ఛాన్సెస్లో. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.